Financial Times Master in Management రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ ర్యాంకింగ్స్ ఆదివారం విడుదలయ్యాయి. అంతర్జాతీయ ర్యాంకింగ్స్లో భారతీయ వ్యాపార పాఠశాలలు బలమైన ఉనికిని చాటుకున్నాయి. భారతీయ విద్యాభవన్కు చెందిన S P Jain Institute of Management and Research ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదో ర్యాంకు సాధించి అగ్రస్థానంలో చోటు సంపాదించుకుంది. మూడు భారతీయ సంస్థలు టాప్ ఫిఫ్టీలో చోటు దక్కించుకున్నాయి. Indian Institute of Management Ahmedabad మరియు ఐఐఎం బెంగళూరు వరుసగా ముప్పై తొమ్మిదవ మరియు నలభై ఒక్క స్థానాల్లో ఉన్నాయి. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు జాబితాలో వంద ర్యాంకుల్లో ఇరవై ఒక్క భారతీయ ఇన్స్టిట్యూట్లు ర్యాంకులు సంపాదించాయి. ఐఐఎం లక్నో ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదవ స్థానంలో ఉంది. ఐఐఎం కల్కత్తా యాభై ఆరో స్థానంలో ఉంది. X L R I J V L School of Management అరవై ఐదవ స్థానంలో ఉండగా ఐఐఎం కోజికోడ్ అరవై ఎనిమిదవ స్థానంలో ఉంది. S C M H R D Management Development Institute of Gurgaon, International Management Institute of New Delhi, N M I M S Mumbai మరియు మేనేజ్మెంట్ టెక్నాలజీ ఘజియాబాద్ ఇలా టాప్ వందలో భారతీయ విద్యా సంస్థలు చోటు దక్కించుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా స్విట్జర్లాండ్లోని సెయింట్ గాలెన్ విశ్వవిద్యాలయం అగ్రస్థానంలో ఉంది. ఫ్రాన్స్కు చెందిన హెచ్ఈసి ప్యారిస్, ఇన్సీడ్ మరియు ఎడెక్ బిజినెస్ స్కూల్ రెండు, మూడు మరియు నాలుగో స్థానాలను పొందాయి. చైనాకు చెందిన షాంఘై జియావో టోంగ్ విశ్వవిద్యాలయం మొదటి ఐదు స్థానాల్లో నిలిచింది. టాప్ టెన్ ఇన్స్టిట్యూట్లలో ఆరు ఫ్రాన్స్కు చెందినవి కాగా ఇరవై నాలుగు ఫ్రెంచ్ ఇన్స్టిట్యూట్లు టాప్ వందలో ఉన్నాయి. చైనా జాబితాలో కేవలం రెండు ఇన్స్టిట్యూట్లు మాత్రమే ఉన్నాయి. షాంఘై జియావో టోంగ్ యూనివర్సిటీ, అంటాయ్ మరియు Tongji University School of Economics and Manage School ఉంది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్లకే ఈ ర్యాంకులు లభిస్తాయి.